మనలందరినీ కూడా ప్రేమిస్తున్నారు యేసు క్రీస్తులను విశ్వాసం నుంచి ఆయన ప్రభుగా రక్షకుడుగా మన జీవితంలో అంగీకరించగలిగినట్లయితే నిత్య నాశనమైన నరకా నుంచి మనము తప్పించబడి నిత్య జీవమైన పరలోక రాజ్యానికి మనము వారసులము కాగలము అలాగా దేవుని రాజ్యానికి వారసులము అవుట అవునొరికే దేవుడు పర్లోకాన్ని విడిచిలోకానికి మన కొరకు వచ్చింది ఎప్పుడైనా దేవుడి పట్టణ ప్రజలారా దేవుడు మనల్ని ప్రేమించి ఆ నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి మంచి సువార్తను ఏదే కాల సమయంలో చెల్ల పట్టణ దేవసాయుల సమక్షంలో వారందరి ద్వారా మనకి సువార్తను అందిస్తూ ఉన్నాడు ఎవరైనా కానీ వారి జీవితాలలో మీ జీవితాలలో నెమ్మది లేక ఉన్నట్లయితే అనారోగ్యాలతో ఉన్నట్లయితే ఆ మీ యొక్క జీవితాలలో సమస్యలతో అవుతూ ఉన్నట్లయితే ఏ శుక్రవారు రండి ఆయన మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతి చింతను యావత్తును ఆ యొక్క పరిస్థితిని తొలగించి నెమ్మది సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన ఏ చెప్పు చూనాడు కదా ప్రయాసపడి ప్రారంభ మోసుకొని చున్న సమస్తమైన వాళ్ళారా నాయతోకి రండి నేను మీకు విశ్రాంతిని కలుగు చేతనని ఏ సూప్రవారు తెలియజేస్తూ హృదయకాల సమయంలో వ్యక్తి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఏసే దగ్గరికి రాగలిగినట్లయితే ఏ సు దేవుడిగా నీ హృదయంలో అంగీకరించి ఏసే ప్రభు అనే నోటితో ఒప్పుకోగలిగినట్లయితే ఆయన నీ జీవితంలో గొప్ప నెమ్మదిని దేవుడై ఉన్నాడు ఆయనని ప్రతి పాపమును ఆయన క్షమించి ఆయనను పరిశుద్ధపరచు దేవుడై ఉన్నాడు లేక మన సెలవిస్తున్నది మన పాపములను మనం ఒప్పుకునే నేనే ఆయన నమ్మదగిన దేవుడు నీతిమంతుడు గనుక మన సమస్త ఆ దుర్నీతి నుంచి మన పాపములను కడిగి సమస్త దుర్నీ నుంచి మన పవిత్ర పరిచే దేవుడై ఉన్నాడు పవిత్రత యేసు మాత్రమే ఇవ్వగలడు మన పాపములను క్షమించగలిగినది మాత్రమే అంగీకరించాలని ఆ నిత్య రాజ్యములకు వారసులు అవ్వాలని తెలియజేస్తున్నాడు మానవులైన మనం కూడా మరణ భయమచేత బాధించబడుచు ఉన్నాం యేసు క్రీస్తు లోకానికి వచ్చి మనందరి కొరకే బదులుగా ఆయన తాను మరణించి మరణానికి మనల్ని విడిపించడానికి ఆయన ఇష్టపడుచు ఉన్నాడు అట్టి దేవదేవ నింగి అంగీకరించి యేసు ప్రభువార్ వెక్షికొడుగా అంగీకరించి నిత్యజీవానికి వారసులు కావాలని ప్రభువే తెలియజేస్తో ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. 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 ప్రార్థన చేద్దాం. దౌజనము ఆ మరణాత సమాజం నుంచి ఎలీషా గారు ప్రార్థన చేస్తారు. ఎలీషా పాడుకునే ఫలవే శరణం పాడుకును. కోనే ിവ എന്താ ഭാഗ്യ മുനിച്ച് തിേ സുനി വിം ബഡിപാ എന്താ ഭാഗ്യ മുനിച്ച് തിരഞ്ഞെല്ലോ హిందూ మనకు చిన్నటువంటి వారు చిన్నటువంటి వారికి వెరితనము కానీ అది తెలిసినటువంటి వారికి అది మహాశక్తి అని తెలియజేయబడుతుంది ఎందుకు మహాశక్తి ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు భూమి మీదకి రాకముందే ప్రవచన రీతిగా ఆయన పేరు ఆశ్చర్యకరుడని ఆలోచనకర్తని నిఖిట దేవుడని సమాధానలకు అధిపతి అయినని ఆయనకు పేరు పెట్టబడుతూ వచ్చింది కనుక అభిషేక్తుడైనటువంటి దేవుడు మనల్ని ఆరంభింపబడినటువంటి ఆరంభిపడినటువంటి ఈ స్వాత శాంతి మీరు ఘనంగా జరిగించినందుకు స్పందిస్తూ ఉన్నాం ఈ దృశ్యాన్ని చూసినటువంటి బిడ్డ ఇది మాటలు నిలిచినటువంటి బిడ్డలు ఈ సందేశాన్ని విన్నటువంటి బిడ్డలు వారి హృదయంలో ఫలించినట్లు సహాయము దాయించింది నిన్న నిబంధన గ్రంథాలు ప్రభుత్వ అనేకులు చేతికింది నాయన ம ஏ பா பாதில்ல உன்ன ஏ சமையில உன்ன இல்ல చదివినప్పుడు ఆ జీవవాకులు వారు హృదయములానికి వెళ్ళినట్లు వారి కుటుంబాలకి వెళ్ళినట్లు వారు వారి మనసు సహాయం సహాయమని మేము ఏ విధంగా ఏ విడుదల పొందుతూ వచ్చాము అప్పుడు వారు కూడా రక్షించబడ్డానికి వారు కూడా విడుదల పొందడానికి వారు కూడా ఆశీర్వదించబడడానికి వారు కూడా స్వరక్షకునిగా అంగీకరించి ఈ నామ సన్నిధిని వారు అనుభవించడానికి సహాయం ఇచ్చే మరి కార్యక్రమానికి సహకరించినటువంటి దైవ సేవకులు కుటుంబాలు వారి వాహనాలు వారి చేతులు ప్రభా సహకరించిన ప్రతి బిడ్డలు మీరు దీవించమని స్తోత్రాలు సమయం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ అధ్యక్షతో నడిపిస్తున్నటువంటి ఆయన మా నాయకుల ప్రభావం వారిని బట్టి మీ సంగ ప్రార్థన చేస్తున్నటువంటి స్తోత్రాలు ఈ వాతావరణ దీవించండి పట్టణ దీవించండి నాయకత్వాన్ని దీవించమని మీ సంగ ప్రార్థన చేస్తూ ఈ మనవలన్నీ కూడా దయచేసి కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోని సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ సువార్త ర్యాలీలో పాలు పొందిన ప్రతి దైవ సేవకులకు విశ్వాసులకు చిన్నలకు పెద్దలకు సదాకాలం ఆయన సన్నిధుడై ఉంటాడు రక్తమే శివరక్తమే ప్రవేషు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. బలో యేసు మహారాజుకే రాజుల రాజుకే జై. పరలోకాన ఉన్న మెస్సీయకు జై. బలో యేసు రాజుల రాజుకే జై. పరలోకాన ఉన్న మెస్సీయకు అందరికి వందనాలు.